పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, అతిదూతలైన పునీత మిఖాయేలు, గాబ్రియేల్, రాఫాయేల్ గారి పండుగ వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 1వ అధ్యాయము పరిశుద్ధ వచనము 51 వచనము. ఇంకను మీరు పరమండలము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునిపై ఆరోహణ అవరోహణలు చేయుటయు చూచెదరు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఆదిలోనే దేవాతి దేవుడు మనిషికి కనిపించని వస్తువులను కూడా సృష్టించాడు అన్నటువంటి సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం మనకి క్లుప్తంగా తెలియచేస్తూ ఉన్నది. కనిపించేటువంటి వస్తువులు మనము నిత్యము కూడా చూస్తున్నటువంటి వస్తువులు మాత్రమే ఉన్నాయి అని మనం ఎప్పటికీ కూడా విశ్వసించకూడదు. ఎందుకంటే ప్రభు ముందుగానే తెలియచేశాడు, మనిషికి కనిపించేటువంటి వస్తువులు ఉన్నాయి, అదే రీతిగా కనపడినటువంటి వాటిని కూడా దేవుడు సృష్టించాడు. వానిలో ప్రప్రథమైనవి దేవుని యొక్క దూతలు. కాబట్టి మనిషికి ఈ దేవుని దూతలు కనపడవు, అవి శరీరము లేనివంటి వాటిగా దేవుడు ముందుగానే సృష్టించుకొని ఉన్నాడు. ఈ దేవదూతలు కూడా దేవుని యొక్క సన్నిధానంలో ఉండి నిత్యము దేవునికి పరిచర్యలు చేస్తూ దేవుని మహిమపరుస్తూ స్తోత్ర గీతములు, మహిమ గీతములు ఈ యొక్క దేవదూతలు పాడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చదివినటువంటి వాక్యపఠనం ద్వారా క్రీస్తు ప్రభువే మనకి ఈ సత్యాన్ని నిగూఢపరుస్తూ ఉన్నాడు. మీరు మనిషి కుమారుడి మీదకి, అంటే క్రీస్తు ప్రభు మీదకి దేవదూతలు ఆరోహణము అవరోహణం అవటం మీరు చూస్తారు. అంటే దేవదూతలు ఉన్నాయి అన్నటువంటి సత్యాన్ని ప్రభు మనకు క్లియర్గా తెలియచేస్తూ ఉన్నాడు. మరి మనం చూసినట్లయితే దేవదేవతలు ఏ రూపంలో ఉన్నాయి అన్నటువంటి సత్యాన్ని మనం పాత నిబంధనలోనే చూస్తూ ఉన్నాం. దేవాది దేవుడు అతి పరిశుద్ధమైనటువంటి మందసాన్ని తయారు చేసిన తర్వాత ఆ మందసం మీద రెండు కెరూబీము దేవదూతల బొమ్మల్ని తయారు చేసి ఉంచమంటాడు. ఆ దేవదూతలు ఏ రూపంలో ఉంటాయో కూడా తాను వ్యక్తపరుస్తూ ఉంటాడు. వాటికి రెక్కలు ఉంటాయి, కానీ మనుష్య రూపంలోనే ఉంటాయి. కాకపోతే ప్రత్యేకంగా వాటికి రెక్కలు ఎగిరేదానికి సహాయపడేటట్లుగా ఉంటాయి అని చెప్పేసి దేవదూతల యొక్క రూపాన్ని పాత నిబంధనలోనే దేవాతి దేవుడు మనకి ఎరుకపరిచాడు. మరి అదే విషయాన్ని ఈరోజు క్రీస్తు ప్రభువు కూడా దేవదూతలు మనిషి కుమారుని మీదకి ఆరోహణము అవరోహణం అవటం మీరు చూస్తారు అన్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. మరి అనేక పర్యాయాలు దేవుని దూతలు అనేక మంది వ్యక్తులకి దర్శనం ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క దూతలు ఆయన చిత్త ప్రకారం ఆయన యొక్క మాటను నెరవేరుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే దేవుడు వారికి ప్రత్యక్షం కావాలనుకుంటాడో తమ యొక్క దూతల ద్వారా తన యొక్క సందేశాన్ని వారి మధ్యకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఈ విషయాల్ని అనేక పర్యాయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. పాత నిబంధనలో మరి నూతన నిబంధనలో కూడా విషయాల్ని చూస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క దేవదూతలలో ఈరోజు మనం కొనియాడుతున్నటువంటి పండుగ సెప్టెంబర్ 29వ తేదీ అతి దూతలుగా మనం పలుకుతూ ఉంటాం, లేదా ప్రధాన దేవదూతలు. దేవుడు కొన్ని కోట్ల దేవదూతలను సృష్టించినప్పటికీ వీటిలో ప్రధానమైనటువంటి దేవదూతలని నాలుగిటిని దేవుడు సృష్టించుకున్నాడు. ఇవి ప్రధానంగా దేవుని యొక్క సన్నిధిలోని దేవుని యొక్క పనిని నిత్యము కూడా చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని ప్రధాన దేవదూతలుగా మనం పిలుస్తూ ఉంటాం. మరి తల్లి అయిన శ్రీసభ వీటిలో మూడు దేవదూతలను ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం. దాంట్లో మిఖాయేలు, రఫాయేలు, గాబ్రియేలు, ఈ ముగ్గురు దేవదూతల్ని ఈరోజు మనం స్మరించుకుంటూ ఉన్నాం. మరి ఈ ప్రధాన దేవదూతలో నాలుగో దేవదూత కూడా ఉన్నది, అదే హెలెల్. దీన్ని హిబ్రూ భాషలో మనం చూసినట్లయితే హెలెల్గా పిలుస్తూ ఉంటారు. దాన్ని లాటిన్లోకి తర్జుమా చేసినప్పుడు ఆ హెలెల్ కాస్త లూసిఫర్గా మారుతూ ఉన్నది. ఎందుకంటే ఇది సాతానుగా మారింది కాబట్టి ఆ పేరును కాస్త లూసిఫర్గా మార్చారు. కానీ లూసిఫర్కి అంతరార్థం, నిజమైనటువంటి అర్థం హిబ్రూ భాషలో ఏమిటంటే హెలెల్. ఎందుకంటే ఈ నలుగురు దేవదూతలకి కూడా చివరిలో, ఆ పేరు చివరిలో ఎల్ అనేటువంటి పదాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ ఎల్ అంటే దేవుని యొక్క పేరు. మికాయేల్, రఫాయేల్, గాబ్రియేల్, అదే రీతిగా హెలేల్. కాబట్టి దేవుని యొక్క పేరుతోటి ఈ యొక్క దేవదూతలు పిలువబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ నలుగురు దేవదూతలు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరిచర్య ఇవ్వబడింది. కానీ ఆ నాలుగో దేవతను మనం చూసినట్లయితే హెలెల్ తన యొక్క ఈ గొప్పతనాన్ని తను పోగొట్టుకుంది. దేవుణ్ణి ధిక్కరించి దేవునికి వ్యతిరేకంగా తన యొక్క గర్వం వలన దేవునికి దూరం అయిపోయింది, సాతానుగాడిగా మిగిలిపోయాడు. కానీ ఈరోజు మనం ఈ ముగ్గురు దేవదూతల గురించి స్మరించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ మూడు ప్రధాన దేవదూతల్లో మొట్టమొదటిగా మిఖాయేలు దేవదూత. మిఖాయేలు దేవదూత అంటే నిజమైనటువంటి అర్థము దేవుని వంటి వాడు. మిఖాయేల్ దేవుని వంటి వాడు. స్వయంగా దేవునికి ఉండేటువంటి శక్తి, బలము, ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మిఖాయేలు గారికి ఇచ్చారు. తన నిమిత్తము, తన కోసము యుద్ధము చేసేటువంటి, దేవుని పేరిట యుద్ధం చేసేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మిఖాయేలు గారికి దేవుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. దర్శన గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే ఈ మిఖాయేలు దేవదూత మనకి కనిపిస్తూ ఉన్నది. స్వయంగా సాతానుగాడి చేతి ఈ యొక్క మిఖాయేలు దేవదూత యుద్ధం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సత్యం ద్వారా మిఖాయేలు దేవదూత ప్రధానమైనటువంటి దేవదూత మనకి పరిశుద్ధ గ్రంథంలో కనపడుతూ ఉన్నది. కాబట్టి దేవుని వంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన ప్రధానమైనటువంటి బాధ్యత ఏమిటంటే పరలోకంలో సైన్యాధిపతిగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవునికి ఒక గొప్ప సైన్యం ఉన్నది, దేవదూతల సైన్యము. ఈ సైన్యానికంతా కూడా ఆయన సైన్యాధిపతిగా, ప్రధానమైనటువంటి దేవదూతగా మిఖాయేలు గారు ఉంటూ ఉన్నారు. ఆయన చాలా బలము కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన సాతానుగాడితోటి యుద్ధం చేస్తున్నట్లుగా, దేవుని యొక్క మాట ప్రకారము సాతానుగాడిని మీదకి ఆయన యుద్ధం చేస్తున్నట్లుగా, ఆ యుద్ధంలో ఆయన విజయాన్ని పొందుకున్నట్లుగా, దేవుడే స్వయంగా ఆ విజయాన్ని పొందుకున్నట్లుగా మనము దర్శన గ్రంథంలో స్వయంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈయన యొక్క ప్రధానమైనటువంటి పాత్ర ఏమిటంటే భక్తులకి, దేవుని యొక్క విశ్వాసులకి ఆయన నిత్యం కూడా రక్షకుడిగా ఉంటాడు. మన మీదకి వస్తున్నటువంటి సాతాను గారిని ఆయన ఎదిరిస్తూ మన కోసము ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. మనల్ని కాపాడుతూ ఉండేటువంటి దేవదూతగా మిఖాయేలు దేవదూత పిలువబడుతూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. మరి రెండవ దూత మనం చూసినట్లయితే గాబ్రియేలు దేవదూత. గాబ్రియేల్ అంటే దేవుని శక్తి. గాబ్రియేలు దూత అంటే శక్తివంతమైనది, కానీ దేవుని యొక్క శక్తి. గాబ్రియేల్, గాబ్రి శక్తి, ఎల్ దేవుడు, గాబ్రియేల్గా పిలువబడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క శక్తిగా గాబ్రియేల్ దేవత మనకు కనిపిస్తూ ఉన్నది. దీని యొక్క ప్రధానమైనటువంటి పాత్ర, పని ఏమిటంటే గాబ్రియేల్ దేవదూత పని శుభవార్తని మోసుకొని వెళ్ళటం. దేవుడు ఏదైనా వార్తను మనుషులకి తీసుకొని వెళ్ళాలంటే, ఆ వార్తను తెలియచేయాలంటే ఈ గాబ్రియేల్ దేవదూత ద్వారా తన యొక్క సందేశాన్ని మనుషులకి తెలియచేస్తూ ఉంటాడు. ఈ యొక్క పాత్రలు మనము దానియేలు గ్రంథంలో చూస్తూ ఉన్న గాబ్రియేలు దూత మనకు కనపడుతూ ఉంటాడు. అదే రీతిగా ప్రధానంగా లూకా శుభవార్తలో స్వయంగా దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు ఈ లోకానికి రాబోతున్నటువంటి శుభ సమాచారాన్ని, గొప్ప సందేశాన్ని మరియ తల్లికి తీసుకొని వచ్చినటువంటి దేవదూత గాబ్రియేలు దేవదూతగా మనకి కనిపిస్తూ ఉన్నది. అది లూకా శుభవార్త 1వ అధ్యాయము 26 నుంచి 38వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గాబ్రియేలు దేవదూత నిత్యము కూడా దేవుని యొక్క శుభ సందేశాన్ని, మంచి సందేశాన్ని మోసుకొని వస్తుంది మానవాళికి. కాబట్టి ఈ సత్యం మనకి పరిశుద్ధ వాక్యం ద్వారా తెలియచేయబడుతూ ఉన్నది. కాబట్టి దైవ సందేశాన్ని మానవాళికి తీసుకొని వచ్చేటువంటి గొప్ప బాధ్యతను దేవుడు గాబ్రియేలు దేవదూత మీద ఉంచుతూ ఉన్నాడు. మరి మూడవదిగా మనం చూసినట్లయితే రఫాయేలు దేవదూత. ఈ రఫాయేలు దేవదూత మనకి వచ్చినటువంటి పేరు స్వస్థపరచు దేవుడు. రఫాయేల్ అంటే స్వస్థపరచువాడు, ఆ దేవుడు స్వస్థపరచువాడు అన్నటువంటి అర్థము వస్తూ ఉంది. రఫాయల్, రఫా స్వస్థపరచు దేవుడు, ఎల్. కాబట్టి రఫాయల్ గారి యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత ఏమిటంటే స్వస్థపరుస్తూ ఉంటాడు. దేవుని ప్రార్థన చేసి దేవుని యొక్క స్వస్థతను మానవాళి మీదకి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇది తన యొక్క ప్రధానమైనటువంటి పాత్ర. మరి అదే మాత్రమే కాదు, మంచి మార్గంలో మార్గ నిర్దేశకాన్ని ఇస్తూ ఉంటాడు. ఏ మార్గంలో మనం వెళ్ళాలి, మన యొక్క త్రోవమ్మటి మనకి తోడుగా నడుస్తూ ఉంటాడు.
మనకి నిత్యము కూడా మార్గదర్శకాన్ని చూపిస్తూ ఉంటాడు, మనల్ని నడిపించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. స్వస్థపరిచేటువంటి వాడు, మార్గనిర్దేశకాన్ని ఇచ్చేటువంటి దేవదూతగా మనకి పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే తోబీతు గ్రంథము, ఈ గ్రంథంలో మనకు తోబీతు కుమారుడైనటువంటి తోబియాని ఏ రీతిగా ఆయన మార్గనిర్దేశకాన్ని ఇచ్చాడో, మరి అదే రీతిగా తోబియా వివాహం చేసుకున్నటువంటి ఆ భార్యలో నుంచి ఆ యొక్క సాతాను గాని ఎలాగా తరిమి కొట్టాడో, వారి యొక్క జీవితంలో శాంతిని సంతోషాన్ని నింపాడో ఈ తోబీతు గ్రంథంలో మనకి చాలా క్లుప్తంగా ఇవ్వబడుతూ ఉన్నది. మరి ఈ తోబీతు గ్రంథం మనం చూసినట్లయితే ఈ ప్రొటెస్టెంట్ సహోదరుల ఆ బైబిల్ గ్రంథంలో 66 గ్రంథాలే ఉన్నటువంటి ఆ బైబిల్లో తోబీతు గ్రంథము వాళ్ళకి లేదు. ఇది కథోలిక సంఘానికి చెందినటువంటి 73 బైబిల్ గ్రంథం కలిగినటువంటి బైబిల్లో ఈ తోబీతు గ్రంథం అనేది మనకి ఇవ్వబడుతూ ఉన్నది. మరి సంపూర్ణ సత్యం మనకి ఎలాగ తెలియచేయబడుతుంది? ముగ్గురు ప్రధానమైనటువంటి దేవదూతలు ఉన్నారు అన్నటువంటి ఈ సంపూర్ణ సత్యం వాళ్ళకి ఎలాగా తెలుస్తూ ఉంది? ఈ యొక్క గ్రంథము వారి యొక్క బైబిల్లో లేనట్లయితే అనేకమైనటువంటి సంవత్సరాలు 73 పుస్తకాలు ఉన్నటువంటి గ్రంథాన్ని లోకమంతా కూడా మోస్తూ ఉంటే, చదువుతూ ఉంటే, మధ్యలో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇన్ని గ్రంథాలు కాదు అని చెప్పేసి దాంట్లో నుంచి కొన్ని గ్రంథాలను తీసివేస్తే దాన్నే నిజమని చెప్పేసి ఈరోజు అనేక మంది విశ్వసిస్తూ ఉన్నారు. కానీ అది సంపూర్ణ విశ్వాసాన్ని ఇవ్వటం లేదు. ఎందుకంటే ఈ రఫాయేలు దేవదూత అనేవారు ఉన్నారు అన్నటువంటి విషయము మీకు తెలియటం లేదు. స్వస్థపరచువాడు ఆ దేవదూత నిత్యము కూడా మనకి స్వస్థ, దేవుడు స్వస్థపరిచేవాడు. కాబట్టి దీన్ని ఎవరము కూడా మనము తృణీకరించలేము. కాబట్టి ఈ రఫాయేలు దేవదూత గురించి తెలియాలంటే ఈ తోబీతు గ్రంథము మనకి సంపూర్ణ సత్యాన్ని తెలియజేస్తుంది. కాబట్టి సంపూర్ణ విశ్వాసము, సంపూర్ణ సత్యము తెలియజేయబడాలంటే నిజమైనటువంటి గ్రంథము మన యొక్క చేతుల్లో మనము మోయాలి. ఆ సంపూర్ణమైనటువంటి నిజమైనటువంటి గ్రంథాన్ని మనం చదవాలి. తీసివేసినటువంటి గ్రంథాన్ని పక్కన పెట్టినటువంటి గ్రంథాన్ని కాదు మనం చదవాల్సింది. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ క్రైస్తవ సంగమా. కాబట్టి ఈ తోబీతు గ్రంథంలో మనం చూస్తూ ఉన్న రఫాయేలు గారు ఏ రీతిగా తన యొక్క పరిచర్యను చేస్తూ ఉన్నాడు, తనకి మార్గనిర్దేశకాన్ని చేశాడు. అదే రీతిగా తాను వివాహం చేసుకున్నటువంటి భార్యలో ఉన్నటువంటి సాతాను గాని కూడా బయటికి తోలివేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క సంసార జీవితాన్ని సంతోషపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ముగ్గురు దేవదూతలు కూడా నిత్యం మనకి తమ పరిచర్యను చేస్తూ మానవాళికి తోడ్పాటుగా ఉంటారు. దేవుని యొక్క వార్తావాహులుగా, దేవుని యొక్క నిత్యము కూడా దూతలుగా దేవుని యొక్క సముఖంలో ఆయనకి మహిమలు చేకూరుస్తూ నిత్యము కూడా దేవుణ్ణి ఆనందనాదములతోటి, గీతములతోటి, మహిమతోటి కొనియాడుతూ అదే రీతిగా దేవుడు ఇచ్చేటువంటి పనిని మన యొక్క జీవితంలో నెరవేరుస్తూ ఉంటారు. మిఖాయేలు దేవదూత నిత్యం కూడా మనల్ని సంరక్షిస్తూ ఉంటాడు. మన యొక్క ప్రయాణాల్లో కావచ్చు, మనం చేస్తున్నటువంటి పనుల్లో కావచ్చు, సాతానుగాడి నుంచి మనల్ని భద్రపరుస్తూ ఉంటాడు మిఖాయేలు దేవదూత. గాబ్రియేల్ దూత దేవుని యొక్క సందేశాన్ని మనకు అందిస్తూ ఉంటాడు. రఫాయేలు దేవదూత నిత్యము కూడా మనం ప్రార్థన చేసినప్పుడు ఆ స్వస్థతని అందిస్తూ ఉంటాడు. దేవుని యొక్క స్వస్థతని మనకు అందిస్తూ ఉంటాడు. మరి నాలుగో దేవదూత హేలేలు ఈ యొక్క లోకంలోనికి త్రోసివేయబడింది సాతానుగా. కాబట్టి ఈ ఒక్క సాతానుగాడు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి వ్యతిరేకమైన, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులను, దేవునికి విరుద్ధంగా చేసేటువంటి పనులను ఈ సాతానుగాడు హెలేలు గాడు చేస్తూ ఉంటాడు. మిగిలిన మూడు దేవదూతలు కూడా దేవుని యొక్క సన్నిధిలో కూడా నిలిచి నిత్యము దేవుని మహిమపరిచేటువంటి గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాయి. కాబట్టి ఈ మూడు దేవదూతలు కూడా దేవుని యొక్క దూతలుగా మిగిలిపోయాయి. ఈరోజు మనందరం కూడా గౌరవించేటువంటి, కొనియాడేటువంటి స్థితిలో ఈ మూడు దేవదూతలు నిలిచిపోయాయి. కానీ దేవునికి ధిక్కరించడం వలన, దేవునికి వ్యతిరేకంగా మారడం వలన ఈ లూసిఫర్ భూలోకానికి త్రోసివేయబడ్డాడు, దయ్యముగా పిలువబడుతూ ఉన్నాడు, సాతానుగాడిగా పిలువబడుతూ ఉన్నాడు, ఒక దుష్టుడిగా పిలువబడుతూ ఉన్నాడు, ఒక చెడ్డవానిగా పిలువబడుతూ ఉన్నాడు. ఈరోజు మంచిని చెడును మనం ఎలాగా వేరు చేస్తున్నామంటే, చెడునేమో సాతానుగాడితోటి పోలుస్తున్న, మంచిని దేవునితోటి పోలుస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి ఒక దుర్భరమైనటువంటి స్థితిని ఈ సాతానుగాడు తన మీదకి తెచ్చిపెట్టుకున్నాడు గర్వం వలన. నాకేం, నేను దేవుని వలె ఉంటాను. ఎందుకంటే దేవుడు ఎంతగానో ఈ ముగ్గురు దేవదూతలు మిఖాయేలు, గాబ్రియేల్, రఫాయేలు దూతల కన్నా కూడా దేవుడు ఎంతో అధికముగా హెలేల్ దేవదూత లూసిఫర్ని ఆశీర్వదించాడు. హెలేల్ అంటే దానికి అర్థము దేవుని వెలుగు, దేవుని యొక్క జ్యోతి. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే మార్నింగ్ స్టార్గా చెప్పబడుతుంది, the light bearer అని చెప్పేసి మనం ఇంగ్లీష్లో చెప్పవచ్చు. వెలుగుని కలిగి ఉన్నటువంటి వాడు, వెలుగుని పట్టుకొని ఉన్నటువంటి వాడు. తన యొక్క ఎంతో అందంగా సుందరంగా దేవుడు సృష్టించాడు. అయినప్పటికీ వీటన్నిటి వలన తనలో గర్వము నిండిపోయింది. దేవుడు మనల్ని అధికంగా ఆశీర్వదిస్తున్నప్పుడు దాని వలన మనం తగ్గించబడాలి. మనల్ని తగ్గించుకొని మన యొక్క జీవితము ఎప్పుడైతే దేవునికి సంపూర్ణ కానుకగా అర్పణగా ఉంటుందో ఆ జీవితం ఆశీర్వదించబడుతుంది. అంతేగాని ఆశీర్వదించబడుతున్నప్పుడు గర్విష్టిగా మారకూడదు.
దేవుడు ఎక్కువగా దీవించినప్పుడు, ఎక్కువ వరాలను ఇచ్చినప్పుడు, ఎక్కువ బాధ్యతలను ఇచ్చినప్పుడు, ఎక్కువ టాలెంట్ నీకు ఇచ్చినప్పుడు దీనిని బట్టి నువ్వు గర్విష్ఠిగా మారుతున్నట్లయితే ఒక్కసారిగా కుప్పకూలిపోవాల్సిన పరిస్థితి మనకి దాపురిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అదే ఈ లూసిఫర్ గారి జీవితంలో కూడా జరిగింది. ఇంతగా దేవుడు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని బట్టి దేవుడు అంతగా తనకి అందాన్ని ఇచ్చాడు, చక్కగా పాటలు పాడేటువంటి వరాన్ని ఇచ్చాడు, దేవుని సన్నిధిలో ఉండి నిత్యం కూడా పాటలు పాడుతూ దేవుని స్తుతించుకునేటువంటి భాగ్యాన్ని ఇచ్చాడు, గొప్ప వెలుగుగా ఉండేటువంటి భాగ్యాన్ని ఇచ్చాడు, తన చుట్టూ ఒక సుందరమైనటువంటి వెలుగును ప్రభు ఏర్పాటు చేశాడు. ఇదంతా కూడా దేవుడు సమకూరిస్తే దీన్ని పట్టుకొని తాను గర్విష్ఠిగా మారటం ప్రారంభించాడు. నేనేమిటి దేవునికి సేవ చేసేది, నేనే దేవునిగా మారుతాను, వీళ్ళందరూ కూడా నాకు సేవలు చేయాలన్నటువంటి రీతిగా సాతానుగాడు మార్పు చెందటం ప్రారంభించాడు. అదే రీతిగా నేను ఎందుకు మనుషులకి తలలు వంచాలి అన్నటువంటి రీతిగా కూడా తన యొక్క జీవితంలో గర్వం మొదలైంది. ఎప్పుడైతే ఈ గర్వం అనేది మొదలైందో ఇవన్నీ కూడా పోగొట్టుకున్నాడు, పరలోక భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు, అక్కడి నుంచి త్రోసివేయబడ్డాడు. కానీ ఈ లోకంలోనికి పడివేయబడినటువంటి సాతానుగాడు ఈరోజు మనిషిని ఆ పరలోకంలో చేరకుండా ఆపివేయడానికి నిత్యం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఎవడు కూడా మరలా తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళడం సాతానుగాడికి ఇష్టం లేదు. తన రాజ్యంలో ఉంచుకోవాలని, తన వలె ఉండిపోవాలని చెప్పేసి సాతానుగాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దానిలో అనేక మంది పడిపోతూ ఉంటారు. కానీ వాటి నుంచి మనకి తోడ్పాటుగా ఉండటానికి ఈ యొక్క మూడు దేవదూతలను కూడా దేవుడు మన కోసం ఏర్పాటు చేశాడు. ప్రత్యేకంగా మిఖాయేలు, రాఫాయేల్, గాబ్రియేల్ దేవతలని. కాబట్టి మిఖాయేలు దేవదూతగా ప్రతినిత్యం కూడా మనకి సంరక్షకుడిగా ఉంటాడు, మన కోసం పోరాటం యుద్ధం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ముగ్గురు దేవదూతలు కూడా ప్రధానమైనటువంటి దేవదూతలుగా మనకి ఇవ్వబడినటువంటి రీతిని బట్టి ఆ దేవాదేవునికి స్తోత్రములు వందనములు చెల్లించుకుందాం. పరిశుద్ధుడు పరమ పవిత్రుడైన దేవ పరలోక తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. ఆదిలోని మీరు ప్రభువా కనిపించని కనిపించని వస్తువులను ప్రభు మీరు సృష్టించుకుని ఉన్నారు. దీన్ని బట్టి మీకు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, ప్రత్యేకంగా ఈరోజు మేమందరం కూడా ముగ్గురు ప్రధాన దేవదూతల్ని మిఖాయేల్, రాఫాయేల్, గాబ్రియేల్ దేవదూతల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఈ దేవదూతలు ప్రభ మానవాళికి సంరక్షకులుగా, వార్తావాహులుగా ప్రభ స్వస్థపరిచేటువంటి వారిగా దయచేసినందుకు మీకు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభ, నిత్యము కూడా మేము కూడా వారి వలె ఆ దేవదూతల వలె జీవించడానికి భాగ్యాన్ని దయచేయండి. మీకోసం ప్రభ ఈ లోకంలో నిత్యం కూడా జీవిస్తూ ఉన్నప్పుడు వారి యొక్క సహాయాన్ని కోరుతూ నిత్యము కూడా ప్రభ నీకు ప్రియమైనటువంటి వారిగా, మీకు దగ్గర చేరేటువంటి వారిగా మేము జీవించేటువంటి కృపను భాగ్యాన్ని దయచేయమని ఈ మనవులు మన ఆదురని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.